అందరూ బైబిల్ ఓపెన్ చేయండి. రూతు గ్రంథము మరోసారి చదువుదాం. మొదటి అధ్యాయము. న్యాయాధిపతులు ఏలిన దినముల యందు దేశములో కరువు కలుగగా యూదయ బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని మోయాబు దేశమున కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారులు పేర్లు మహ్లోను, రెండోది కిల్యోను. చాలండి. ఇక్కడ రూతు గ్రంథం, రూతు అనే మాటకు అర్థం ఉంది లేత గులాబీ అని అర్థం, లేదా స్నేహితురాలు అని అర్థం. చెప్పండి, లేత గులాబీ అని అర్థం, లేదా the friendship అంటే స్నేహితురాలు అని అర్థం. వాస్తవానికి గ్రంథం పేరు నయోమి గ్రంథం అని రాయాలి, కానీ రూతు గ్రంథం అని పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అర్థమైందా? వాస్తవానికి గ్రంథం పేరు ఏముండాలా? నయోమి గ్రంథము, నయోమి గ్రంథం అని ఉండాల. కానీ ఏమనుందంటే రూతు గ్రంథము అని ఉంది. ఏ గ్రంథం అండి ఇదే? రూతు గ్రంథము అని వ్రాయించాడు. సరే, ఇప్పుడు ఇక్కడ నలుగురు మనుషులు ఉన్నారు. తండ్రి పేరు ఏం పేరు అంటే ఎలీమెలేకు. చెప్పండి, ఏం పేరు? ఎలీమెలేకు. ఎలీమెలేకు అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు ఉన్నాడు అని అర్థం. బైబిల్లో ప్రతి పేరుకు కూడా అర్థాలు ఉన్నాయి. అప్పుడప్పుడు చెప్తుంటాను కదా నేను. శారాయి అంటే జగడగొండి అని అర్థం. శారాయి అంటే శారా అంటే రాజకుమారి అని అర్థం. అబ్రాహాము అంటే అనేక జనములకు తండ్రి అని అర్థం. ఎలీమెలేకు అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు, చెప్పండి, దేవుడు రాజు. దేవుడు ఎవరు? రాజు అని అర్థం అన్నమాట. సో సెకండ్ వన్, పిల్లల పేరు మహ్లోను కిల్యోను అని ఉంది కదా. మహ్లోను అనే మాటకు అర్థం ఏంటంటే వ్యాధి అని అర్థం. చెప్పండి అందరూ, మహ్లోను అనే మాటకు అర్థం ఏంటంటే వ్యాధి, the disease, వ్యాధి అని అర్థం.
రెండో అబ్బాయి పేరు ఏం పేరు? కిల్యోను. కిల్యోను అనే మాటకు అర్థం ఏంటంటే క్షీణించుట అని అర్థం. చూసారు వాళ్ళ పేర్లకి ఎలాంటి అర్థాలు ఉన్నాయో. మహ్లోను అనే మాటకు అర్థం ఏంటి? వ్యాధి అని అర్థం. కిల్యోను అనే మాటకు అర్థం ఏంటి? క్షీణించుట అని అర్థం. అలాగే నయోమి అనే మాటకు అర్థం ఏంటంటే మధురము అని అర్థం. నయోమి అనే మాటకు అర్థం ఏంటి? మధురము అని అర్థం. వీళ్ళిద్దరూ మోయాబు దేశానికి వెళ్ళాక మోయాబులో ఇద్దరు ఆడబిడ్డల్ని వారు వివాహం చేసుకున్నారు ఆ మగపిల్లలకి. అందులో ఒక అమ్మాయి పేరు ఏం పేరు అంటే వార్ప. చెప్పండి, రెండో కోడలు అన్నమాట. వార్ప నయోమికి రెండో కోడలు. ఓకే, మొదటి కోడల పేరు ఏం పేరు? రూతు. అర్థమైందా? రూతు. ఇది వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ అన్నమాట. సో దీని నుంచి మనం చాలా విషయాలు అయితే నేర్చుకోవచ్చు. వాళ్ళు ఎక్కడుండేవారు? ఎక్కడుండేవారంటే బెత్లెహేములో ఉండేవారు. బెత్లెహేము అనే మాటకు అర్థం ఏంటంటే రొట్టెల గృహము అని అర్థం, ఆహారపు ఇల్లు అని అర్థం. చెప్పండి, బెత్లెహేము అనగా ఓ మాటలో చెప్పాలంటే అన్నవరము అని అర్థం. చెప్పండి, ఏ వరము? అన్నవరము అని అర్థం. ఓకే, అర్థమైంది కదా ఇక్కడ దాకా మీకు? ఇదే బెత్లెహేము అనే మాటకు అర్థం రొట్టెల ఇల్లు లేదా రొట్టెల గృహము అని అర్థం. వీరు బెత్లెహేము నుండి ఎక్కడికి వచ్చేసారట? మోయాబు దేశానికి వచ్చారట. మోయాబీలు ఎవరు అని అంటే, మోయాబు అనే మాటకు అర్థం ఏంటంటే తండ్రి ఎవడు అని అర్థం. ఏమండి, అర్థమైంది కదా మీకు? లోతుకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు ఆడపిల్లల సంతానమే మోయాబీలు, అమ్మోనీయులు. అర్థమైంది కదా? ఇదన్నమాట ఈ చరిత్ర. వీళ్ళు బెత్లెహేములో నుండి మోయాబుకు దిగిపోయారని ఉంది బైబిల్లో. బెత్లెహేములో ఉండాల్సిన వాళ్ళు ఎక్కడికి వచ్చేసారు? మోయాబు దేశానికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఏ కారణం చేత వచ్చారు? ఏ ఉద్దేశం చెప్పున వచ్చారు? వీళ్ళు దిగజారిపోవడానికి కారణం ఏంటి? బెత్లెహేము నుండి మోయాబుకు రావడానికి కారణం ఏంటి అని అంటే ఒకటే రీజన్ ఉంది అక్కడ. ఆ దేశంలో ఏమొచ్చిందంట? కరువు వచ్చింది అని ఉంది బైబిల్లో. ఆ కరువు వచ్చిన కారణాన వీళ్ళు బెత్లెహేము నుండి మోయాబుకి వలస వచ్చేసారు. అంటే మీకు తేలిగ్గా అర్థమవడానికంటే బెత్లెహేములో ఉన్న ఒక మనుష్యుడు ఎక్కడికి వచ్చేసాడు?
బెత్లెహేములో కాదు, యెరూషలేము నుండి ఎక్కడ దిగుతున్నాడు? యెరికోకు దిగుతున్నాడు. ఈవేళ మనుషులు భక్తిలో ఎదగట్లేదు, భక్తిలో దిగజారిపోతున్నారు, భక్తిలో అభివృద్ధి పొందట్లేదు, భక్తిలో పతనమవుతూ ఉన్నారు. ఎక్కాల్సిన మనుషులు ఎక్కకుండా దిగిపోతూ ఉన్నారు. ఆశీర్వాదము నుండి శాపానికి దిగజారుతూ ఉన్నారు. ఆశీర్వాదము నుండి శాపానికి దిగజారిపోతూ ఉన్నారు. ఏమండి, బెత్లెహేము నుండి మోయాబుకు వచ్చేసారు అని ఉంది. ఎందుకు వచ్చారు అని అంటే ఆ దేశంలో ఏమొచ్చిందంట? కరువు వచ్చింది. నా మాటలు వినాలి. అబ్రహాము టైములో కరువు వచ్చింది, అలాగే దావీదు టైములో కరువు వచ్చింది, అపోస్తుల టైములో కూడా కరువు వచ్చింది. కానీ ఆ కరువులో దేవుడు వారిని ఆశ్చర్య రీతిలో పెంచాడు, ఆశ్చర్య రీతిలో పోషించాడు.